హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to School Raj Kumar 5359 YouTube channel. Guys, ఈరోజు అయితే తిరువణ్ణామలై అంటే అరుణాచలంలో కొలువైన అరుణాచలేశ్వర స్వామి దేవాలయం చరిత్ర మరియు ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ఇక్కడ స్వామివారిని అరుణాచలేశ్వర స్వామి, అరుణాచలేశ్వర్, అన్నామలయార్ అని పిలుస్తారు. తాళ పురాణం ప్రకారం స్వామివారి ఆలయం లోపల, బయట మరియు కొండ పక్కన 360 తీర్థాలు ఉన్నాయని తెలుస్తుంది. ప్రధాన చెరువులు బ్రహ్మతీర్థం, శివగంగ, అగ్నితీర్థం మరియు ఇంద్రతీర్థం అనే ఎన్నో తీర్థాలు ఉన్నాయి. ఈ ఆలయాన్ని అనేక మంది భక్తులు ఆరాధించారు. సూర్య, ప్రదాతరాజన్, అష్టవసువులు, బ్రహ్మ, చంద్రుడు, విష్ణువు, పులకాధిప, విశ్వామిత్ర, పతంజలి, వ్యాఘ్రపాద, అగస్త్య, సనందన, సంబంధ, అప్పర, సుందర, మాణిక్కవాచక, నక్కీర, పరణ, కపిల, పట్టినత్తరు, సెక్కిల్లర్, ఇడైక్కాడర్, అరుణగిరినాథులు, గురు నమశివాయ, గుహ నమశివాయ, రమణ మహర్షి, శేషాద్రి స్వామి, యోగి రామసూరత్ కుమార్, అమ్మన్ని అమ్మవారు, శైవ ఎల్లప్ప నావలర్, ఈశాన్య జ్ఞాన దేశికులు, అసంఖ్యాక దేవతలకు, ఋషులకు, సిద్ధ పురుషులకు మరియు భక్తులకు ఇక్కడ స్వామివారిని దర్శించి పూజించుకునే భాగ్యం దొరికింది. ఇప్పటికీ వీరి పేర్లతో ఆశ్రమాలు కూడా ఉన్నాయి. పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణలు చేసే రోజున ఆశ్రమాల తరపున అన్నదానాలు జరుగుతున్నాయి. ఇక్కడ అమ్మవారిని పీతాకుచాంబ, ఉన్నాములయమ్మ అని పిలుస్తారు. అరుణాచలేశ్వర స్వామివారి గురించి పూర్తిగా తెలుసుకునే ముందు ఫస్ట్ అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి ఎన్నో డివోషనల్ వీడియోస్ ఇంతకుముందు నేను ఆల్రెడీ చేశాను. ఛానల్ చెక్ చేసి వీడియోస్ కూడా చూడండి. లాస్ట్ టైం గిరి ప్రదక్షిణ చేసిన వీడియో లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా చూడని వారు ఉంటే తప్పకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్న వీడియో విషయానికి వస్తే, నేను ప్రీవియస్ వీడియోలో పెట్టినట్లు తెల్లవారుజామునే శుక్రవారం రోజు పూజ కోసము ఇల్లంతా శుభ్రం చేసి, పటాలన్నీ తుడిచి, పసుపు కుంకుమలు పెట్టి, ఇలా అయితే పూజకు అంతా రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఈ పూజకి నేను ఎలా రెడీ చేసుకున్నాను, నైవేద్యంగా ఏం పెట్టాను అని చూస్తూ మీరు ఈ కథ కూడా వినండి. ఇక ఇప్పుడు అరుణాచలేశ్వర స్వామి వారి ఆలయం గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. అరుణాచలేశ్వర ఆలయాన్ని శివుని 5 నివాసాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటిగా చెప్పుకోవచ్చు. ఇది అగ్ని యొక్క మూలకాన్ని సూచిస్తుంది. తిరువన్నామలై షడాధార ప్రదేశాలలో మణిపూరక చక్రంగా పరిగణించబడుతుంది. ఇక్కడ కొండ సాక్షాత్తు శివస్వరూపం అని అంటారు. పరమేశ్వరుడు ఇక్కడ ఎందుకు కొండగా మారారు అని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకసారి బ్రహ్మ మరియు మహావిష్ణువులలో తమలో ఎవరు గొప్పవారు అనే వాదన జరుగుతుంది. వారి అజ్ఞానాన్ని పోగొట్టడానికి పరమశివుడు కాంతి స్తంభం రూపంలో వారి ముందు ప్రత్యక్షమయ్యారు. విష్ణువు వరాహ రూపాన్ని ధరించి ఈ స్తంభం యొక్క పాదాలను కనుగొనడానికి దిగుతాడు. బ్రహ్మ హంస రూపాన్ని ధరించి దాని పై భాగాన్ని చూడడానికి ఎత్తుకు ఎగిరిపోతారు. వీళ్ళిద్దరూ జ్యోతి స్తంభానికి ఉన్న పరిమితిని చూడలేకపోయారు. అంటే ఇద్దరు లింగం యొక్క ఆది మరియు అంతాలను తెలుసుకోలేకపోయారు. పరమశివుడే పరమేశ్వరుడని తెలిసి ఇద్దరు పూజించారు. ఆది అంతం లేనివాడు శివుడు ఒకడే అని తెలుసుకుంటారు. అనంత జ్యోతి రూపాన్ని కొండగా మార్చడం ద్వారా శివుడు తనను తాను వెల్లడించాడు. ఇది తిరువన్నామలై అని పిలువబడే కొండ. అతను పూజ కోసం లింగ రూపాన్ని తీసుకున్నాడు. ఇది లింగ ఉద్భవం జరిగిన ప్రదేశం. తమిళంలో అను అంటే చేరుకోదగినది మరియు అన్నా అంటే చేరుకోలేనిది. మలై అనే పదానికి కేవలం కొండ అని అర్థం వస్తుంది. అన్నామలై అనే పేరు ఇప్పుడు మీరు విన్న పురాణ కథ నుండి వచ్చింది. ఇక్కడ శివుడు ఒక కొండ రూపాన్ని దాల్చాడు. ఇది అగ్నిస్తంభానికి ప్రతీక. దీని పరిమితులు బ్రహ్మ విష్ణువు సైతం చేరుకోలేరు. సంస్కృతంలో అరుణ్ అంటే ఎరుపు, అచల్ అంటే చలనం లేనిది కొండ అని అర్థం. అరుణాచలం అంటే ఎర్రని అగ్నిస్తంభం నుండి ఉద్భవించిన కొండ అని అర్థం. అన్నామలై కృతయుగంలో అగ్నికొండ, త్రేతాయుగంలో రూబీ కొండ, ద్వాపర యుగంలో బంగారు కొండ, కలియుగంలో రాతికొండ. మనం ఇప్పుడు కలియుగంలో ఉన్నాం కాబట్టి మనం రాతికొండ రూపంలో దర్శించుకుంటున్నాము. సూర్యుడు, అష్టవులు, బ్రహ్మ, చంద్రుడు, విష్ణువు స్వామిని పూజించి అనుగ్రహం పొందిన ప్రదేశం ఇది. ఇద్దరు విద్యాధరులు శాపం కారణంగా పిల్లి గుర్రంగా మారి ఉంటారు. వారికి ఒక మహర్షి శాప విమోచనం కోసం ఈ ప్రదేశానికి గిరి ప్రదక్షిణ చేయమని పంపిస్తారు. వారు గిరి ప్రదక్షిణ చేయడం కారణంగా శాప విముక్తులయ్యారని పురాణ గాథ కూడా ఉంది.
వజ్రగంతి అనే పాండ్యరాజు ప్రతిరోజు కొండకు ప్రదక్షిణలు చేసి ఆలయంలో అనేక సేవలు చేసేవారు. అరుణాచలేశ్వర స్వామివారి ఆలయం మరియు పట్టణం గురించి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాము. తిరువన్నామలైని సందర్శించుకోవడం మరియు స్మరించుకోవడం వల్ల మనకు ముక్తిని ప్రసాదిస్తుంది. ఇక్కడ కొండయే శివుని విగ్రహం. గిరి ప్రదక్షిణ ఇక్కడ ఒక ప్రత్యేక పద్ధతి. కొండ యొక్క చుట్టుకొలత 14 కిలోమీటర్లు ఉంటుంది. పౌర్ణమి నాడు ఈ కొండకు ప్రదక్షిణ చేయడం చాలా శ్రేయస్కరం. కొండ చుట్టూ ప్రదక్షిణలు చేయగా 8 ప్రత్యేక లింగాలు 8 దిక్కులలో అష్టలింగాలుగా ఉన్నాయి. ఈ అష్టలింగాలు ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నిర్తిర్లింగం అంటే నైరుతిలింగం, వాయులింగం, కుబేరలింగం మరియు ఈశాన్య లింగాలు. ఇవే కాకుండా మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు సూర్యలింగం, వరుణలింగాలతో పాటు అనేక దేవాలయాలను దర్శించుకోవచ్చు. ప్రధాన ఆలయ విషయానికి వస్తే ప్రధాన ఆలయం అరుణాచల్ కొండ దిగువన ఉంది. తిరువన్నామలై అరుణాచలేశ్వర స్వామి ఆలయం తమిళనాడులోని అతిపెద్ద దేవాలయాలలో ఒకటి. ఈ ఆలయం 25 ఎకరాల విస్తీర్ణంలో 7 వలయాలలో విస్తరించి ఉంది. బయట గోడకు ఇరువైపులా 4 ప్రధాన బురుజులు ఉన్నాయి. రాజగోపురం తూర్పు దిశలో ఉంది మరియు ఇది తమిళనాడులో రెండవ అతిపెద్ద గోపురం. ఈ గోపురం 217 అడుగుల పొడవు మరియు 11 మెట్లు కలిగి ఉంటుంది. దక్షిణ గోపురం తిరుమంజన గోపురం అని, పడమర గోపురం పేయి గోపురం అని, ఉత్తర గోపురం అమ్మల్ గోపురం అని అంటారు. ఈ ఆలయంలో 5 వలయాలు, వలయాలు అంటే క్యూ లైన్లు. 5వ క్యూ లైన్ మరియు 4వ క్యూ లైన్ మధ్య ద్వారం వలె ప్రతి దిశలో 4 గోపురాలు మరియు 4వ రకం మరియు 3వ రకం మధ్య ద్వారంగా తూర్పున కిళి గోపురం అని పిలువబడే ఒక గోపురం ఉన్నాయి. తూర్పు గోపురం రాజగోపురం ప్రత్యేకంగా నృత్యం మరియు ఇతర కళారూపాలను వర్ణించే అనేక శిల్పాలకు ప్రసిద్ధి చెందింది. అరుణాచలేశ్వరుని ఆలయం లోపల అరుణాచలేశ్వరుని పాదముద్ర ఉంది. ఇది పి టవర్ యొక్క కుడివైపున చూడవచ్చు. ఇక్కడ టవర్ అంటే గోపురం అని అర్థం. రమణ మహర్షి తపస్సు ద్వారా అనుగ్రహం పొందిన ప్రదేశం ఆలయంలోకి ప్రవేశించగానే కనిపిస్తుంది. సర్వసిద్ధి వినాయకునికి కుడివైపున రమణ మహర్షి తపస్సు చేసిన పాతాళ లింగేశ్వరుని సన్నిధి ఉంది.
ఈ ఆలయం అరుణగిరినాథ్ జీవితంలో ఒక గొప్ప మలుపు అని నమ్ముతారు. ఆలయం లోపల కంబాటి లాయనార్ సన్నిధి మరియు జ్ఞానపాల్ మండప సన్నిధి చూడవచ్చు. కంబత్తి లాయనార్ సన్నిధిలో స్తంభంపై సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి వారు ప్రత్యక్షమై అరుణగిరినాథుని తిరుపాలు గానం చేస్తూ అనుగ్రహించారు. ఈ ఆలయంలో విశ్వామిత్ర, పతంజలి, వ్యాఘ్రపాద, అగస్త్య, సనందన మొదలైన వారు పూజించిన లింగాలు ఉన్నాయి. చాలా దేవాలయాలలో ఉపయోగించే అష్టబంధనాలు కాకుండా అరుణాచలేశ్వర ఆలయంలో స్వర్ణబంధనం అంటే స్వచ్ఛమైన బంగారంతో చేసిన శివలింగ బంధనం ఉపయోగించబడుతుంది. మూలస్థాన భగవంతుడు అరుణాచలేశ్వర స్వామి తన నుదిటిపై వజ్రపు త్రిపుండ్రంతో మరియు బంగారు కవచం కలిగిన నాగాభరణాలతో మనకు దర్శనమిస్తారు. అమ్మవారిని పీతాకుచాంబ, ఉన్నాములయమ్మ అని పిలుస్తారు. మీకు మేల్మలైనూరులో కొలువై ఉన్న అంకాల పరమేశ్వరి అమ్మవారు తనకు సరస్వతీదేవి ఇచ్చిన శాపంతో వచ్చిన రూపాన్ని పోగొట్టుకోవడానికి అరుణాచలంలోని చెరువులో ఉన్న తీర్థంలో స్నానం చేసిన తర్వాత పాత రూపాన్ని పొందుతుందని మీకు ప్రీవియస్ వీడియోలో తెలియజేశాను. ఈ అరుణాచలంలో రచింపబడిన ప్రసిద్ధ రచనలు ఇప్పుడు తెలుసుకుందాము. మాణిక్క వాచకులు తిరువమ్మనై మరియు తిరువెంపవై రెండింటిని తిరువన్నామలైలో రచించారు. తిరువెంపవై అనే రచన ఈ పట్టణంలోని స్త్రీలు తెల్లవారుజామున ఒకరినొకరు నిద్రలేపి స్వామివారిని ఆరాధించే కార్యక్రమాలను వివరించే భక్తి గ్రంథం. స్థల పురాణాన్ని తెలియజేసే రచనలు అరుణాచలం పురాణం, శైవ ఎల్లప్ప నవలార్ పాడిన అరుణై కలంబవకం మరియు గురు నమశివాయ పాడిన అన్నామలై వెంబ. ఇక్కడ రూపొందించబడిన ఇతర ప్రసిద్ధ రచనలు గురు నమశివాయ, గుహ నమశివాయ, అరుణగిరినాథ్, విరూపాక్షదేవ, ఈశాన్య జ్ఞానదేశిక, దైవశిఖామణి దేశిక వంటి మహానుభావులు ఈ ప్రదేశంలో నివసించారు. దైవశిఖామణి దేశిక వంశస్థుడైన మహాయోగి నాగలింగ దేశిక రామేశ్వర తీర్థయాత్రకు వెళ్ళినప్పుడు రామనాథపుర రాజు సేతుపతి రామనాథపుర రాజ్యానికి చెందిన 5 దేవాలయాల నిర్వహణను చేపట్టమని అభ్యసించారు. కాబట్టి అతను కుండ్రక్కుడి వద్ద తిరువన్నామలై ఆధీనం స్థాపించాడు మరియు దానికి కుండ్రక్కుడి తిరువన్నామలై ఆధీనం అని పేరు పెట్టాడు.
సో గైస్, విన్నారు కదండి, ఇదండి తిరువన్నామలై అంటే అరుణాచలంలో కొలువై ఉన్న అరుణాచలేశ్వర స్వామి వారి. సో గైస్, తెలుసుకున్నారు కదండి, తిరువన్నామలై అంటే అరుణాచలంలో కొలువై ఉన్న అరుణాచలేశ్వర స్వామివారి దేవాలయం చరిత్ర మరియు ఆసక్తికరమైన విషయాలు, గిరి ప్రదక్షిణ యొక్క చుట్టుకొలత, గిరి ప్రదక్షిణ చుట్టూ మరియు ఆలయంలో ఉన్నటువంటి తీర్థాలు, మరియు స్వామివారు కొండగా అంటే అగ్నిమూలాధారిత లింగంగా ఎలా ఏర్పడ్డారు అనేసి, మరియు స్వామివారిని పూజించినటువంటి భక్తుల యొక్క వివరాలు మరియు వారి స్థానాలు, వాళ్ళు ఇప్పుడు ఎలా పూజించబడుతున్నారు, ఎక్కడ పూజించబడుతున్నారు అనేసి, ఇంకా లింగాల గురించి, తర్వాత ఆయన పేరు మీద చేసినటువంటి రచనల గురించి మీకు అన్నీ చెప్పాను. అరుణాచలంలో జరిగే పండుగల గురించి నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను. అందులో ఇంకా మరికొన్ని విషయాలు తెలియజేస్తాను. అరుణాచలం గిరి ప్రదక్షిణ గురించి మరొక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఈ నెల తమిళనాడులో వాళ్ళకి కార్తీక మాసము అని పేర్కొంటారు. అందువల్ల డిసెంబర్ 13th రోజు సాయంత్రం 6 గంటలకు స్వామివారికి జ్యోతి అనేది వెలిగించారు. ఇది 11 రోజుల పండుగగా చేస్తారు. ఇక పౌర్ణమి వివరాలకు వస్తే, శనివారం అంటే ఈ రోజేనండి, డిసెంబరు 14వ తేదీ 4 గంటల 50 నిమిషాలకు సాయంత్రం స్టార్ట్ అవుతుంది. ఆదివారం డిసెంబర్ 15న సాయంత్రం 2 గంటల 31 నిమిషానికి పూర్తవుతుంది. నేను ఈ పౌర్ణమి టైమింగ్స్ అండ్ డేట్స్ స్క్రీన్ పైన కూడా యాడ్ చేశాను, చూడండి. దేవదొడ్డిలో కొలువై ఉన్న శ్రీ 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 మేల్మలయనూర్ అంకాల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో పౌర్ణమి పూజ చేపించాలి అనుకున్న వారు 9885792507 అనే నంబర్ను సంప్రదించి వివరాలు అయితే తెలుసుకోండి. నంబర్ని స్క్రీన్ పైన కూడా యాడ్ చేస్తున్నాను, చూడండి. సో గైస్, ఇదండి ఈరోజుటి వీడియో అయితే. ఈ వీడియోలో శుక్రవారం రోజున నేను అమ్మవారికి టమాటో రైస్ నైవేద్యంగా పెట్టి దీపధూప నైవేద్య హారతులతో నేను పూజ అయితే పూర్తి చేశాను. మరియు మీకు తిరువన్నామలై గురించి కూడా వివరాలు తెలియజేశాను. మనకు జ్యోతి దర్శనం అనేది చాలా మంచిది కాబట్టి వీలైన వాళ్ళు వెళ్ళి దర్శించుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అందరికీ తిరువన్నామలై గురించి, గిరి ప్రదక్షిణ యొక్క ప్రాధాన్యత గురించి తెలియజేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసిన వారికైతే మొత్తం నేను తిరువన్నామలై గురించి సంక్షిప్తంగా తెలియజేయడం అయితే జరిగింది.
ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసి చిన్న లైక్ అయితే ఇవ్వండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్లో అన్ని డివోషనల్ వీడియోస్ అండ్ హెల్త్కి సంబంధించిన వీడియోస్ అయితే చేశాను. వెళ్ళి చెక్ చేసి చూసి చిన్న లైక్ ఇవ్వండి, అందరికీ షేర్ చేయండి, మంచి కమెంట్ కూడా చేయండి. మరోసారి మరో వీడియోలో స్వామివారి ఆలయ వివరాలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే. Thank you, thank you so much for watching. నమస్కారం.